హే గైస్, చిన్న వర్క్ మీద స్వచ్ఛాలయం కాడికి వచ్చి బీచ్ పక్కనే ఉంది కదా, బీచ్ కాడికి వెళ్ళి ఒకసారి చూసొద్దాం. బీచ్ కాడికి వచ్చేసరికి ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అదేందో ఒకసారి మనం చూద్దాం పదండి. సో ఇక్కడ వచ్చేసరికి పల్లిపాలెం పక్కనే, పల్లిపాలెం పక్కనే బీచ్. సో ఈ ఖాళీ ప్లేస్ ఏంటంటే ఇక్కడ రూమ్స్ అయితే కడుతున్నారంట. అంటే రూమ్స్ దేనికంటే లాంగ్ జర్నీస్ వచ్చి ఇక్కడే నైట్ స్టే చేయాలనుకో వాళ్ళ కోసం అయితే ఇక్కడ రూమ్స్ అయితే కడుతున్నారంట. అయితే చాలా బాగుంది ప్లేస్, నీట్గా చేసి పెట్టారు. పక్కనే గైస్ బీచ్, పైన సూర్యుడు బ్రో ఇచ్చి పడేస్తున్నాడు ఎండ. సో ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వాటర్ ట్యాంక్ అయితే ఒకటి కడుతున్నారు పెద్దది. ఇక్కడ కుంటది ఇంగ్లా నీళ్లు చూడండి ఎలా అయితే ఊరిని లోపల, పక్కనే సముద్రం. ఈ నీళ్ళు వచ్చేసరికి మామూలుగా తాగే వాటరే. ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఇక్కడ పక్కనే ఉప్పు నీళ్లు, పక్కనే మళ్ళీ తీపి తాగే నీళ్ళు అయితే వచ్చినాయి గైస్. ఇక్కడ ఈ ట్యాంక్ ఇది ఏంటంటే ఇక్కడ కట్టే రూమ్స్ కి వాటర్ సప్లై కోసం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఈ నీళ్ళన్నీ బయటికి మోటార్ తో పంప్ చేసేస్తున్నారు బయటికి, అన్ని అవతల సైడ్ వెళ్ళిపోతున్నాయి. సో మనకు అటు బీచ్ కాడ చూసుకుంటే అక్కడ కూడా ఏంటో కడుతున్నారు, లైట్ హౌస్ ఏంటిదో, బెంచీలు అయితే కట్టున్నాయి. సో అవి కూడా చూద్దాం పోయి. మన చుట్టూ పొలాలు, మధ్యలో వచ్చేసరికి యాప చెట్టు. భలే ఉంది కదా లొకేషన్, చల్లగా ఉండిద్ది ఆ చెట్టు కింద. హే గైస్, ఇప్పుడు మనం బీచ్ కాడికి వచ్చామన్నమాట. సో బీచ్ కాడ అయితే లొకేషన్ ఇలా ఉంది, చాలా బాగుంది కదా పెదగంజాం బీచ్. సో బీచ్ కాడ అయితే ఇది బల్లలు అయితే కట్టారు కూర్చోడానికి, క్రౌడ్ వచ్చినప్పుడు ఏదన్నా పండగలకి వచ్చినప్పుడు కూర్చోడానికి. సో మళ్ళీ సెంటర్ లో వచ్చేసరికి లైట్ హౌస్ లాగా ఇక్కడ కడుతున్నారనమాట. లోపలంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పైపులు అన్ని పెట్టారు. ఇక్కడ వచ్చేసరికి పైకి ఒక హైట్ గా ఒక 20 ఫీట్ హైట్ గా లైట్ లాగా లైట్ కడతారు. ఎందుకంటే సముద్రంలోకి వేటకి వెళ్ళిన వాళ్ళకి మనకు ఈ లైట్ ని చూసి బయటికి రావటానికి అనమాట. సో అందుకోసం ఇక్కడ లైట్ హౌస్ లాగా ఇక్కడ కడుతున్నారు. సో అవేమో ఆడ గుడి లాగా కట్టుంది కదా, అవేమో అక్కడ ఒక శిలా విగ్రహాలు వచ్చినాయి అనమాట, సముద్రంలో నుంచి వచ్చినాయి అవి. సో ఊర్లోకి తీసుకెళ్లకుండా ఇక్కడే అయితే వాళ్ళు అయితే కట్టారు. ఇటు స్ట్రైట్కి వెళ్తే మన ఊరు అనమాట. కనిపించేదేమో పల్లిపాలెం, ఇందాక చూపించాను కదా యాప చెట్టు, చుట్టూ పొలాలు, మధ్య యాప చెట్టు. సో మన రాకీని అయితే అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను వచ్చింది ఖచ్చితంగా మధ్యాహ్నం 1 గంటకైతే ఇక్కడికి వచ్చాను, అందుకే క్రౌడ్ ఏం లేదు. సో ఇదైతే గాయస్ చాలా బాగుంది కదా మా ఊరు బీచ్. సో ఇటు స్ట్రైట్కి వెళ్తేనేమో ఒక కాలువ కలుస్తుంది అనమాట బీచ్ లో. సో అది కూడా మీకు నేను చూపిస్తాను సారీ వచ్చి. సో ఈ వీడియో నచ్చినట్టయితే don't forget and like, share and subscribe.